నమస్తే, మీరు చూస్తున్నది తెలంగాణ నైన్టీన్ టీవీ. అపురూప కలయిక అయింది వేడుక. మూడు పదుల తర్వాత పాత మిత్రులు కలిశారు. అంతా కలిసి సందడి చేశారు. సంవత్సరాల తర్వాత కలిసిన స్నేహితులను చూస్తూ మురిసిపోయారు. పూర్వ విద్యార్థుల అపురూప కలయిక ఓ వేడుకైంది. కమ్మర్పల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఉత్సాహంగా సాగింది. ఇందుకు ఓ ప్రైవేట్ బకెట్ హాల్ వేదిక వేదికైంది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో దూర ప్రాంతాలలో ఉన్న పూర్వ విద్యార్థులంతా ఉత్సాహంగా హాజరయ్యారు. మూడు పదుల నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ రోజంతా ఆనందంగా గడిపారు. గ్రూప్ ఫోటోలు దిగి అందరూ కలిసి సంపంక్తి భోజనాలు చేశారు. అంతకుముందు తాము చదివిన పాఠశాలను అంతా కలిసి సందర్శించారు. తర్వాత గదుల్లో తిరుగుతూ పాత జ్ఞాపకాలను, విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను గుర్తు చేసుకున్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్నాను తెలంగాణ నైన్టీన్ టీవీ.
పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్ ఇప్పటి వరకు మా క్లాస్మేట్లు ముప్పై సంవత్సరాలు అయింది. టెన్త్ బ్యాచ్ అయ్యి పూర్తి విజయవంతం చేశాము. ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల కింద కూడా మేము ఇలాగే అందరం కలవడం జరిగింది. మరియు కొంతమంది గురువు గారులు మరియు మాతో మిత్రులు, క్లాస్మేట్లు కూడా కొంతమంది చనిపోవడం జరిగింది. వారికి కూడా ఈరోజు సంతాపం తెలియడం జరిగింది. చిన్న చిన్నగా మా ఫ్రెండ్స్ చనిపోతే కూడా మా తోచినంత వారికి ఆర్థిక సాయం చేయడం కూడా జరిగింది. Ninety three ninety four batch. మరి ఇక ముందు కూడా ఈ ninety three ninety four batch ప్రతి ఒక్కరికి మేము అండదండలు ఉంటామని చెప్పి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.